నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్.
tirupati జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ప్రారంభమైన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ. ఓటు వేయడానికి ఉదయం నుంచి బారులు తీరిన ప్రభుత్వ ఉద్యోగులు. పోస్టల్ బ్యాలెట్ జరుగుతున్న కేంద్రాలను పరిశీలించిన రాజకీయ పార్టీ అభ్యర్థులు. తమకే ప్రభుత్వ ఉద్యోగులు ఓటు వేస్తున్నారని ప్రకటించుకున్న అధికార ప్రతిపక్ష పార్టీలు. srikalahasthi వేదికగా బలిజల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం. కూటమి అభ్యర్థి బొజ్జల సుద్దిరెడ్డిని గెలిపించుకుంటామని ప్రకటించిన బలిజ నాయకులు. tirupati నియోజకవర్గంలో ఊపందుకున్న రాజకీయ వలసలు. వైసీపీ పార్టీ నుంచి జనసేన పార్టీలో చేరిన ముప్పై ముప్పై ఒకటి tirupati నగర కార్పొరేటర్లు.
శ్రీకాళహస్తీశ్వరుని వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖకు సంబంధించిన ముఖ్య కార్యదర్శి అనంతరం దర్శించుకున్నారు. రాహుకేతు దోష నివారణ పూజలు చేయించుకోవడానికి ఆలయంకి వచ్చిన ముఖ్య కార్యదర్శికి అధికారులు ఘన స్వాగతం పలికి దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి భక్తుల రద్దీ పెరుగుతూనే ఉంది. సెలవులు కావడంతో సామాన్య భక్తులతో పాటు ప్రోటోకాల్ పరిధిలోని వీఐపీలు కూడా ఆలయానికి క్యూ కడుతున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖకు సంబంధించిన ముఖ్య కార్యదర్శి అనంతరాము స్వామివారి దర్శనానికి ఆలయానికి వచ్చారు. కుటుంబ సభ్యులతో పాటు ఆలయం వద్దకు వచ్చిన అనంతరాముకి ఆలయ అధికారులు మర్యాదల ప్రకారం స్వాగతం పలికారు. అనంతరం నేరుగా ఆలయంలోనికి తీసుకుని వెళ్లి రాహుకేతు దోష నివారణ పూజలు చేయించారు. అనంతరం స్వామి అమ్మవారిని దర్శించుకున్న ముఖ్య కార్యదర్శి గురు దక్షిణామూర్తి సన్నిధి వద్ద వేద ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. స్వామి అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని, అందరికీ శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామి ఆశీర్వచనాలు ఉండాలన్నారు ముఖ్య కార్యదర్శి అనంతరాము. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hariyadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
సార్వత్రిక ఎన్నికలకు మరో వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ రెండు రోజుల పాటు జరగనుంది. తాజాగా srikalahasti నియోజకవర్గంలో పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ స్కిట్ కళాశాలలో ఈ రోజు ప్రారంభమైంది. ఈ కేంద్రం ద్వారా నియోజకవర్గానికి చెందిన మూడు వేల ఇరవై ఒక మంది ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ని ఉపయోగించుకోనున్నారు.
srikalahasti లోని స్కిట్ కళాశాల నందు పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ప్రారంభమైంది. srikalahasti నియోజకవర్గంలో ఎన్నికల విధుల్లో పాల్గొంటున్న మూడు వేల ఇరవై ఒక మంది ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. నేటి నుంచి ప్రారంభమైన ప్రక్రియ రెండు రోజుల పాటు జరగనున్నది. తొలి రోజైన ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకే పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ప్రారంభించారు అధికారులు. తొలి రోజైన ఈ రోజు పీఓలు, ఏపీఓలతో పాటు ఇతర ప్రభుత్వ ఉద్యోగులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఓటింగ్ ప్రక్రియ కొనసాగింది. Form twelve, form twelve B ద్వారా అత్యవసర పరిస్థితుల్లో పోస్టల్ బ్యాలెట్కు దరఖాస్తు చేసుకోలేకపోయిన ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఓటు వేసే అవకాశాన్ని కల్పించారు అధికారులు. ఇలాంటి వారు తమ Aadhaar card, voter I D card, ఎన్నికల విధులకు జారీ చేసిన ఉత్తర్వు కాపీలను చూపించి ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. ఇక హోమ్ ఓటింగ్కు అర్హత కలిగిన వారికి ఓటింగ్ ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది.
srikalahasti నియోజకవర్గంలో ఎన్నికల విధులు నిర్వహించే ప్రభుత్వ ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ప్రారంభమైంది. నేటి నుంచి రెండు రోజుల పాటు పోస్టల్ బ్యాలెట్ జరగనున్నది. srikalahasti స్కిట్ కళాశాల వేదికగా నియోజకవర్గ పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే స్కిట్ కళాశాల ప్రాంతాన్ని సందర్శించారు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి.
రాబో సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ పార్టీ తిరిగి అధికారాన్ని నిలబెట్టుకోబోతుందన్నారు srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. తాజాగా స్కిట్ కళాశాల వేదికగా జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ కేంద్రానికి వచ్చారు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. ప్రభుత్వ ఉద్యోగులందరూ తమ పార్టీకి అనుకూలంగా ఉన్నారని, గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసిన గొప్పతనం తమకే దక్కుతుందన్నారు మధుసూదన్ రెడ్డి. జగనన్న కరోనా కష్టకాలంలో ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జీతాలు అందజేశారని, అదేవిధంగా ఆర్టీసీలో పదివేల మంది ఉద్యోగస్తులను పర్మనెంట్ చేసినారన్నారు. సచివాలయ ఉద్యోగులు ఇచ్చిన ఘనత తమ ప్రభుత్వానికే దక్కుతుందని, ఉద్యోగులకు మంచి జరగాలంటే తిరిగి తమ పార్టీయే అధికారంలోకి రావాలన్నారు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల విధులు నిర్వహించే ప్రభుత్వ ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. రెండు రోజుల పాటు జరిగే ఈ ప్రక్రియకు ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొని తమ ఓటును వినియోగించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే పోస్టల్ బ్యాలెట్ కేంద్రాల వద్ద రాజకీయ పార్టీ నాయకుల హడావిడి కూడా పెరిగింది.
వైసీపీ ప్రభుత్వ అసమర్థ పాలనపై ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం కోపంగా ఉన్నారన్నారు srikalahasti టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti నియోజకవర్గానికి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ స్కిట్ కళాశాల వేదికగా ప్రారంభమైంది. ఈ నేపథ్యంలోనే ఈ కేంద్రం వద్దకు వచ్చిన ఆయన ప్రభుత్వ ఉద్యోగులు తమకు అనుకూలంగా ఉన్నారన్నారు. ఉద్యోగులు ఈసారి మార్పు కోరుకుంటున్నారని, తొంభై తొమ్మిది శాతం ఈ పర్యాయం ప్రభుత్వ ఉద్యోగులు తమకే పోస్టల్ బ్యాలెట్ ఓట్లను వేస్తారన్నారు. తాము మెజార్టీతో గెలిచి రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి సంసిద్ధంగా ఉన్నామన్నారు. వైకాపా ప్రభుత్వం ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉందని తెలియజేశారు.
మార్నింగ్ స్టార్ట్ అయింది. ఎవరైతే ఈ ఓటర్స్, టీచర్స్ కావచ్చు, అదర్ ఎంప్లాయీస్ కావచ్చు, చేతుల్లో వారి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఏదైతే వాళ్ళు ఓటు హక్కును విధి వినియోగించుకున్నారో, ఎందుకంటే విధులకు పోవాలి కాబట్టి ముందు పెట్టారు. వాళ్ళందరినీ కూడా వచ్చి మేము రిక్వెస్ట్ చేయడం చేయడం జరిగింది. Ninety five ninety six percent మనకే తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా పోయినప్పుడు మీ ఎందుకు నాయన మేము చూసుకుంటాం, ఇబ్బంది లేదు, ఇంకా కూడా మేము వేయకపోతే మా జీవితాలు రద్దాం అని చెప్పి చెప్పడం. ఇంకా లాస్ట్లో నాలుగైదు పర్సెంట్ క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది కొంతమందికి, అది దానికి మనం ఏం చేయలేము. నేను నేను అదే క్యాస్ట్ కాబట్టి కొంతమంది తిక్కుండే వాళ్ళు ఉంటారు, క్యాస్ట్ తిక్క కొద్దిగా ఉంటుంది. అవన్నీ కొద్దిగా జరిగే జరుగుతాయి. Not only this two thousand three hundred change people voting, but their families also. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వచ్చే పదమూడో తేదీ కూడా వాళ్ళు ఓటు హక్కుని వినియోగించుకుంటారు. వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు పదమూడో తేదీ అని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు మేము కూడా పదమూడో తేదీ మేము వెయిట్ చేస్తున్నాం. అందరం కూడా వారికి రెడీగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి డైలాగ్ కొట్టాలంటే వారికి సిద్ధంగా ఉన్నాం, దానికి ఏమి ఇబ్బంది లే. వాళ్ళు ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉన్నారు, మేము అసెంబ్లీకి పోవడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.
సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్ది కుల సంఘాల కేంద్రంగా రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలోనే srikalahasti నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవడానికి srikalahasti వేదికగా బలిజలు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి పలువురు బలిజ ప్రముఖులు హాజరై కూటమి అభ్యర్థిని గెలిపించుకోవడానికి తామంతా సిద్ధంగా ఉన్నామన్నారు.
srikalahasti నియోజకవర్గం పరిధిలో అత్యధికంగా ఉన్న బలిజల ఓట్లు కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డికి వేయాలని పలువురు బలిజ సంఘ నాయకులు కోరారు. పట్టణంలోని మహేష్ కళ్యాణ సదన్లో బుల్లితెర నిర్మాత పల్లమాల సుధాకర్ ఆధ్వర్యంలో బలిజల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాల్గొని బీజేపీ రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ కోలా ఆనంద్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటివరకు బలిజలు కాపులు పల్లకిలు మోస్తూ ఎవరికో రాజ్యాధికారాన్ని అప్పగిస్తున్నారని, కాపులు శాసించే స్థాయికి రావాలని కోరారు. కాపులకు న్యాయం చేస్తానన్న జగన్ అధికారంలోకి రాగానే గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కల్పించిన ఐదు శాతం రిజర్వేషన్ విధానాన్ని రద్దు చేసి కాపులను మోసం చేశాడని ఆరోపించారు. మాజీ మున్సిపల్ చైర్మన్ ముత్యాల సారథి మాట్లాడుతూ బలిజలందరూ ఐక్యంగా కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్ని గెలిపించాలని కోరారు. ఈ సమావేశానికి ప్రత్యేకంగా విచ్చేసిన srikalahasti కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తన తండ్రి మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి బలిజలను గుండెల్లో పెట్టుకున్నారని, తాను కూడా అధికారంలోకి రాగానే ప్రతి నామినేటెడ్ పోస్టులలో అధిక ప్రాధాన్యత ఇస్తానని హామీ ఇచ్చారు. ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మెగాస్టార్ చిరంజీవిని అవమానించారని, పవన్ కళ్యాణ్ను వ్యక్తిగతంగా తిట్టించడం పనిగా పెట్టుకున్నారని అన్నారు. ఇంత అహంకారపూరిత ప్రభుత్వం జూన్ నాలుగున గద్దె దిగడం ఖాయమని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల లోపల బలిజ భవనాన్ని నిర్మిస్తామన్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో బలిజ కులస్తులు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలకు చెందిన కాపు నాయకులు పాల్గొన్నారు.
ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ బీజేపీ, జనసేన, టీడీపీ అభ్యర్థులు ప్రచార వేగం మరింత ముందుకు సాగుతుంది. కులాలు, వర్గాల వారీగా ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తూ తమకు అనుకూలంగా పరిస్థితులను మార్చుకుంటున్నారు. తాజాగా srikalahasti పట్టణంలో భవన నిర్మాణ కార్మికుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సమావేశానికి కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి పాల్గొన్నారు.
రాబో ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ గెలిచి ప్రభంజనం సృష్టించబోతుందన్నారు srikalahasti కూటమి అభ్యర్థి సుధీర్రెడ్డి. తాజాగా srikalahasti పట్టణంలో భవన నిర్మాణ కార్మికులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన బొజ్జల సుధీర్రెడ్డి రాబో ఎన్నికలలో కూటమికి అనుకూలంగా ఓటు వేయాలని అభ్యర్థించారు. వైసీపీ అరాచక పాలన నుంచి బయటపడడానికి సమయం ఆసన్నమైందని, ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను అందరూ చూపాలన్నారు సుధీర్రెడ్డి. అయితే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరికీ ప్రతిరోజు పండగనని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ఒక్క తెలుగుదేశం పార్టీ వల్లే అవుతుందని బొజ్జల సుధీర్రెడ్డి అన్నారు.
అన్నదానము అన్నింటికన్నా పవిత్రమైనదిగా భావిస్తారు. హిందూ సనాతన ధర్మంలో కూడా అన్నదాన కార్యక్రమాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ఏ కార్యక్రమం చేసినా, ఏ పూజ చేసినా తమ శక్తి మేరకు అన్నదానాన్ని అందిస్తారు. ఇక పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో చేసే అన్నదానానికి ఇంకా ప్రత్యేకత ఉంటుంది. ఈ నేపథ్యంలోనే తిరుమలలో కూడా అన్నప్రసాద వితరణను టీటీడీ చేపడుతుంది. కార్యక్రమంలో భక్తులు పాల్గొనడానికి వివిధ అవకాశాలు ఇస్తుంది.
తిరుమలను సాక్షాత్తు కలియుగ వైకుంఠంగా భక్తులు భావిస్తారు. ఇక్కడ జరిగే పూజలు, ఉత్సవాలు చూస్తే తమ జన్మ ధన్యమైనట్లు భక్తులు భావిస్తారు. ఇలాంటి పరమ పవిత్రమైన తిరుమల క్షేత్రంలో అన్నదానానికి మరింత ప్రత్యేకత ఉంది. టీటీడీ ఎప్పటి నుంచో తిరుమల వచ్చే భక్తులకు ఉచిత అన్నప్రసాద వితరణ అందజేస్తుంది. అయితే గతంలో ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులు నేరుగా పాలు పంచుకునే అవకాశాన్ని టీటీడీ కల్పించింది. తిరుమల క్షేత్రంలో ఒక్కరోజు అన్నదానం చేసే కార్యక్రమాన్ని కూడా టీటీడీ కొనసాగిస్తుంది. టీటీడీ ఎస్వి అన్నప్రసాదం ట్రస్టు ఒకరోజు విరాళం పథకం ప్రస్తుతం విజయవంతంగా కొనసాగుతుంది. ఇందుకోసం ఒకరోజు పూర్తిగా అన్నప్రసాద వితరణ కోసం ముప్పై మూడు లక్షలు టీటీడీకి చెల్లించేవారు. అయితే ప్రస్తుతం అన్ని నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిన నేపథ్యంలో ఈ మొత్తాన్ని తాజాగా టీటీడీ పెంచింది. ఈ మొత్తాన్ని ముప్పై మూడు లక్షల నుంచి ముప్పై ఎనిమిది లక్షలకు పెంచారు టీటీడీ అధికారులు. ఉదయం అల్పాహారం కోసం ఎనిమిది లక్షలు, మధ్యాహ్న భోజనం కోసం పదిహేను లక్షలు, రాత్రి భోజనం కోసం మరో పదిహేను లక్షలు ఖర్చు చేయనుంది. ఈ మొత్తాన్ని చెల్లించిన భక్తులు నేరుగా వారి చేతుల నుండగానే భక్తులకు అన్నప్రసాదాన్ని అందించే అవకాశాన్ని కల్పించింది టీటీడీ. ఇక విరాళం అందించే దాత పేరును వెంగమాంబ అన్నప్రసాద భవనంలో ప్రదర్శిస్తారు. ఒకరోజు పూర్తిగా అన్నప్రసాద వితరణ ముప్పై ఎనిమిది లక్షలు చెల్లించవలసి ఉంటుంది. దాతలు స్వయంగా భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించవచ్చు. ప్రస్తుతం తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కాంప్లెక్స్, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్, టూలోని కంపార్ట్మెంట్లు, బయటి క్యూ లైన్లు, పిఎస్సి ఫోర్ పాత అన్నదానం, పిఎస్సి టూ tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, శ్రీనివాసం, విష్ణు నివాసం కాంప్లెక్సులు, రూయా ఆసుపత్రి, స్విమ్స్ వెటర్నరీ ఆసుపత్రి, బర్డ్, ఎస్వి ఆయుర్వేద ఆసుపత్రి, తిరుచానూరులోని అన్నప్రసాద భవనంలో భక్తులకు ఉచితంగా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇక తిరుమలలోని ఫుడ్ కౌంటర్లలో అన్నప్రసాదాలు అందిస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్, టూలోని కంపార్ట్మెంట్లు వృద్ధులు, దివ్యాంగులు వేచి ఉండే కాంప్లెక్స్, మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన కాంప్లెక్స్, ప్రధాన కళ్యాణకట్టలో టీ, కాఫీ, చంటి పిల్లలకు పాలు అందిస్తున్నారు.
tirupati ఆధ్యాత్మిక నగరాన్ని పరిరక్షించుకోవాలి అంటే బీజేపీ పార్టీ కూటమిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు నవీన్ కుమార్ రెడ్డి. పవిత్రమైన tirupati నగరాన్ని వైసీపీ పార్టీ గంజాయి వనంగా మార్చేశారని, తిరిగి నగరాన్ని తులసి వనంగా మార్చాలంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాలన్నారు ఆయన. tirupati లోని వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, స్థానికులు స్వేచ్ఛగా తమ బతుకులు బతకాలంటే వ్యాపారాలు చేసుకోవాలన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలవాల్సిన సమయం ఆసన్నమైందని పిలుపునిచ్చారు నవీన్ కుమార్ రెడ్డి. గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం అన్ని విధాలుగా వెనుకబడిపోయిందన్నారు ప్రముఖ సినీ నటుడు శివాజీ. తాజాగా tirupati నగరానికి వచ్చిన ఆయన ఓటర్లు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. రాష్ట్రంలో మరో వారం రోజుల్లో ఎన్నికలు జరుగుతాయని, ఈ ఎన్నికలలో ప్రజలందరూ పాల్గొని మంచి చేసే నాయకులను ఎన్నుకోవాలని సూచించారు. రాష్ట్ర అభివృద్ధికి పాటుపడే నాయకులను ఎన్నుకుంటూ ప్రతి ఒక్కరూ విధిగా ఓటు వేయాలని ప్రముఖ సినీ నటుడు శివాజీ పేర్కొన్నారు. దేశంలోని బీజేపీలో రాజకీయ నిబద్ధత లేదన్నారు tirupati మాజీ ఎంపీ చింతామోహన్. గతంలో బీజేపీ నాయకుల తీరు వేరని, ఇప్పుడు బీజేపీ నాయకుల తీరు మరోలా ఉందన్నారు ఆయన. వాజ్పేయి, అద్వానీలు ఇచ్చిన మాటకు కట్టుబడేవారని, అయితే నిబద్ధత కలిగిన నాయకులు నేడు బీజేపీలో కరువయ్యారన్నారు చింతా. నల్లధనాన్ని వెలికి తీయడంలో మోదీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, మోదీ వల్ల ఆదాని ఆస్తులు పెరిగాయన్నారు. పేదలు మరింత నిరుపేదలయ్యారని, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రాదని జోస్యం చెప్పారు చింతామోహన్.
మరి భారతీయ జనతా పార్టీ వ్యతిరేక పవనాలు బాగా స్పష్టంగా కనిపిస్తున్నాయి, చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నేను వెళ్ళలేదు కానీ పోస్టల్ బ్యాలెట్ ఒకటి జరుగుతూ ఉంది ఎక్కడో. నాకు వచ్చిన ఈ సంకేతాలు, విపరీతమైన సంకేతాలు. విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, మరి ఏమి చెయ్యాలి భవిష్యత్తుకు అనే వాళ్ళు ఈరోజు పోస్టల్ బ్యాలెట్ చేస్తుంటే నాకే ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. అసలు మోడీ పది సంవత్సరాల్లో పది సంవత్సరాలకు ముందు ఏం చెప్పాడు మోడీ, ఏమి చేశాడు పది సంవత్సరాల్లో మోడీ? భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల క్రితం చెప్పి అధికారంలోకి వచ్చింది. వచ్చే ముందు చెప్పుకొచ్చారు, ప్రతి ఇంటికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అన్నారు. ఉన్నటువంటి నల్లధనాన్ని తీసి ప్రతి ఇంటికి జమ చేస్తాను, అకౌంట్లో వేస్తాను అన్నాడు. మరి చెప్పిన మాట తప్పాడు మోడీ.
సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ పార్టీలలో వలసలు మరింత పెరుగుతున్నాయి. తాజాగా tirupati కి చెందిన పలువురు వైసీపీ పార్టీ నాయకులు జనసేన పార్టీలో చేరుతున్నారు. tirupati కూటమి అభ్యర్థి ఆరామి శ్రీనివాసుల సమక్షంలో తాజాగా ముప్పై ముప్పై ఒకటో డివిజనల్ కార్పొరేటర్లు జనసేన తీర్థం పుచ్చుకున్నారు.
tirupati జనసేనలోకి వలసలు ఊపందుకున్నాయి. పెద్ద సంఖ్యలో వైసీపీ నేతలు జనసేనలో చేరేందుకు క్యూ కడుతున్నారు. ఇప్పటికే పలువురు కీలక నేతలు వైసీపీకి గుడ్ బై చెప్పగానే తాజాగా ముప్పై ముప్పై ఒకటో Y C P division corporator Tirupati M L A అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు టీడీపీ నేతల సమక్షంలో కూటమిలో చేరారు. రాబోయే రోజుల్లో tirupatiలో తండ్రి కొడుకులు భూమన కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి తప్ప వైసీపీ మొత్తం ఖాళీ అవుతుందని ఆరణి శ్రీనివాసులు వ్యాఖ్యానించారు. tirupatiలో దొంగ ఓట్లు వేయడానికి ముప్పై వేల మందిని వైసీపీ సిద్ధం చేసిందని ఆరోపించారు. కేంద్ర బలగాల రాకతో వైసీపీ ఆగడాలకు చెక్ పడుతుందని అన్నారు. ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్కు బారులు తీరడం చూస్తుంటే కూటమి విజయం ఖాయమని తేలిపోయిందన్నారు.
సార్వత్రిక ఎన్నికలకు మరో వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ నేపథ్యంలోనే అన్ని నియోజకవర్గాలలో ఈవీఎం మిషన్లో అభ్యర్థులకు సంబంధించిన వివరాలు నిక్షిప్తం చేసే పనులు ప్రారంభమయ్యాయి. tirupati నగరంలో జరుగుతున్న ఈవీఎం కమిషనింగ్ పనులను ఎన్నికల పరిశీలకులు ఉజ్వల్ కుమార్తో పాటు కలిసి పరిశీలించారు కలెక్టర్ ప్రవీణ్ కుమార్.
ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఎన్నికల ప్రక్రియపై అధికారులు మరింత వేగం పెంచారు. తాజాగా జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో ఈవీఎంల కమిషనింగ్ ప్రారంభమైంది. tirupati ఎస్వి ఆర్ట్స్ కళాశాల నందు ఏర్పాటు చేసిన tirupati అసెంబ్లీ నియోజకవర్గ స్ట్రాంగ్ రూమ్ను కలెక్టర్ ప్రవీణ్ కుమార్ పరిశీలించారు. tirupati అసెంబ్లీ నియోజకవర్గ ఈవీఎంల కమిషనింగ్ను దగ్గరుండి పరిశీలించిన కలెక్టర్ అధికారులకు పలు కీలక సూచనలు, సలహాలు అందించారు. పార్లమెంటరీ నియోజకవర్గ సాధారణ పరిశీలకులు ఉజ్వల్ కుమార్ ఘోష్ సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. tirupati అసెంబ్లీ నియోజకవర్గ రెండు వందల డెబ్బై నాలుగు పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంల బ్యాలెట్ యూనిట్కి ఎన్నికల బ్యాలెట్ పేపర్ను సెట్ చేశారు అధికారులు. నలభై టేబుళ్ల ఏర్పాటుతో బెల్ ఇంజనీర్లు, సిబ్బంది కలిపి కమిషనింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాజకీయ పార్టీల ప్రతినిధులు, అభ్యర్థుల సమక్షంలో ఉదయం నుంచి ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఎంత సమయమైనా నిరంతరాయంగా ఈ ప్రక్రియ పూర్తి చేస్తామని ఈ సందర్భంగా అధికారులు ప్రకటించారు.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల విధులు నిర్వహించే ప్రభుత్వ ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ప్రారంభమైంది. tirupati జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గ స్థాయిలలో పోస్టల్ బ్యాలెట్ కు అన్ని ఏర్పాట్లు చేసింది ఎన్నికల సంఘం. tirupati నియోజకవర్గానికి సంబంధించి tirupati నగరంలోని ఎస్వీ క్యాంపస్ ఉన్నత పాఠశాలలో పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ జరిగింది.
వాటర్ ఫెసిలిటేషన్ సెంటర్లో పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతుంది. tirupati నగరంలో ఎస్పీ క్యాంపస్ ఉన్నత పాఠశాల బాలాజీ కాలనీలో ప్రత్యేక కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఉదయం నుంచే ఈ కేంద్రాలలో తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ప్రభుత్వ ఉద్యోగులు క్యూ కట్టారు. నిర్దేశించిన డాక్యుమెంట్లను ఫెసిలిటేషన్ కేంద్రాలలో పరిశీలించి పోస్టల్ బ్యాలెట్ పత్రాలను అందించారు. అనంతరం తమ ధృవ పత్రాలను చూసి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు ప్రభుత్వ ఉద్యోగులు.
ఈ పోస్టల్ బ్యాలెట్ కేంద్రాల వద్ద ఓటు వేయడానికి వచ్చిన ఉద్యోగులకు కావలసిన అన్ని రకాల మౌలిక వస్తువులను ఏర్పాటు చేశారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో ప్రత్యేక షామియానాలు ఏర్పాటు చేయడంతో పాటు తాగునీటి వసతిని కూడా కల్పించారు. ఇక బందోబస్తు విషయంలో ఎక్కడా రాజీ లేకుండా గట్టి నిఘా ఏర్పాటు చేశారు. రాజకీయ పార్టీల ప్రతినిధులు కూడా ఈ కేంద్రం వద్ద వస్తుండడంతో ఎన్నికల నిబంధనలు ఉల్లంఘన జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రెండు రోజుల పాటు పోస్టల్ బ్యాలెట్ ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చునని, దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు అధికారులు. వివిధ పనులలో ఉండి పోస్టల్ బ్యాలెట్కి నిర్ణీత ఫార్మెట్లో అప్లికేషన్ ఇవ్వని ఎన్నికలు విధులు నిర్వహిస్తున్న వారికి కూడా మరో అవకాశాన్ని కల్పించారు. ఎన్నికల విధులు కేటాయిస్తూ ఇచ్చిన ఉత్తర్వుల కాపీతో పాటు ధృవ పత్రాలను తీసుకుని వచ్చి తమ పోస్టల్ బ్యాలెట్ ఓటు హక్కు వినియోగించుకోవచ్చునని ఉన్నతాధికారులు ప్రకటించారు.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై రెండు వేల ఐదు వందల పది మంది భక్తులు దర్శించుకున్నారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై రెండు వేల ఐదు వందల పది మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ముప్పై వేల నాలుగు వందల నలభై ఒక మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం రెండు పాయింట్ ఆరు రెండు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం పదకొండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు రెండు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం.
వీటి news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
tirupati జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ప్రారంభమైన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ. ఓటు వేయడానికి ఉదయం నుంచి బారులు తీరిన ప్రభుత్వ ఉద్యోగులు. పోస్టల్ బ్యాలెట్ జరుగుతున్న కేంద్రాలను పరిశీలించిన రాజకీయ పార్టీ అభ్యర్థులు. తమకే ప్రభుత్వ ఉద్యోగులు ఓటు వేస్తున్నారని ప్రకటించుకున్న అధికార ప్రతిపక్ష పార్టీలు. srikalahasti వేదికగా బలిజల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం. కూటమి అభ్యర్థి బొజ్జల సుద్దిరెడ్డిని గెలిపించుకుంటామని ప్రకటించిన బలిజ నాయకులు. tirupati నియోజకవర్గంలో ఊపందుకున్న రాజకీయ వలసలు. వైసీపీ పార్టీ నుంచి జనసేన పార్టీలో చేరిన ముప్పై ముప్పై ఒకటి tirupati నగర కార్పొరేటర్లు.
ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.